पंछी रे उड़ जा प्यारे वतन में, नीले अंबर के उस पार।
तेरी याद का अमृत पीते हैं, तेरी याद का अमृत पीते हैं।
ఓం శాంతి. ఈరోజు మమ్మ యొక్క ప్రత్యేక స్మృతి దినోత్సవం సందర్భంగా రుక్ని బెహన్ ద్వారా భోగ్ సందేశాన్ని విందాము. ఈరోజు మమ్మ యొక్క ప్రత్యేక స్మృతి దినోత్సవం సందర్భంగా సమస్త బ్రాహ్మణ పరివారంలో సోదరీ సోదరీమణులు ప్రేమభరితమైన స్మృతిని తీసుకుని నేను వతనానికి చేరుకున్నాను. వతనానికి వెళ్ళిన వెంటనే అక్కడ బాబా ముందే మమ్మాను మరియు ఇతర దాదీలను, దాదాలను, పెద్ద అన్నయ్యలందరినీ ఎమర్చేసి సింహాసనంపై ఆసీనమయ్యేలా ఏర్పాటు చేశారు. అందరూ ఎంతో ప్రేమగా మమ్మ వైపునే చూస్తూ ఉన్నారు. ఈరోజు వతనంలో బాబా మరియు మమ్మ సమీపంలో అత్యంత అందంగా అలంకరించిన భోగ్తాళీలు దర్శనమిచ్చాయి. దేశ విదేశాల నుండి వచ్చిన భోగ్ కనిపించాయి. అప్పుడు బాబా మమ్మాతో ఇలా అన్నారు, మమ్మా, ఈరోజు నీ నిమిత్తం మొత్తం బ్రాహ్మణ పరివారం నుండి వచ్చిన స్మృతితో కూడిన భోగ్ సమైక్యమైంది. ఇలా చెప్తూనే మమ్మ మెళ్ళో ఒక్కొక్క దాది, అలాగే బాబా కూడా మమ్మాకు అతి అందమైన మాలను ధరింపచేశారు. ప్రతి దాది మాలలు వేసే కొద్దీ ఆ మాలలు మరింత పొడవైన పెద్ద దండల వరుసలో మారుతూ వచ్చాయి. చాలా దండలు చేరుతూ ఎంతో వైభవంగా మమ్మ మెడను అలంకరించాయి. అప్పుడు బాబా ఇలా అన్నారు, బచ్చే, ఈ దండల వరుసలు లేదా పుష్పగుత్యాలు అర్థం నీకు తెలుసా? నేనన్నాను, బాబా, ఆ రహస్యాన్ని మీరే చెప్పాలి. అందుకు బాబా ఇలా సమాధానం ఇచ్చారు. ప్రారంభంలో మమ్మ యజ్ఞానికి వచ్చినప్పుడు, ఇతర దాదీలు వచ్చినప్పుడు యజ్ఞం అనేది చాలా చిన్నదిగా ఉండేది. తర్వాత తర్వాత ప్రేమకు సూచకంగా, ప్రేమ బంధనంగా బ్రాహ్మణ పిల్లల విస్తరణ జరిగింది. ఆ ప్రేమ యొక్క పుష్పాల దండలు ఇప్పుడు మమ్మ మెడలో పెద్ద మాలగా మారి అలంకరించబడ్డాయి. తర్వాత బాబా ఇలా అన్నారు, మమ్మ యొక్క ప్రత్యేకతను బాబా ఏమి చెప్పగలరు? చెప్పటానికైతే చాలా ఉంది.
కానీ ముఖ్యంగా మమ్మా విషయమై బాబా ఇలా అన్నారు. మమ్మాలో గొప్పతనమైన లక్షణం ఏమిటి అంటే ఎలాంటి మాటైనా బాబా చెప్పింది చేసేవారు. మమ్మా ఎప్పుడూ హాంజీ అంటూ వచ్చారు. ఎప్పుడూ బాబా ముందు మమ్మ వేరే మాటే చెప్పలేదు. అందుకే మమ్మ బాబా కంటే ముందు వెళ్ళారు. ఎందుకంటే మమ్మ బాబా చెప్పిన మాటలను పూర్తిగా అంగీకరించి అంతర్ముఖంగా గంభీరంగా ఆచరించేవాళ్ళు. బ్రాహ్మణ సోదరీ సోదరమణుల విషయంలో ఏదైనా సమస్య వచ్చింది అంటే దాన్ని తన మనసులో పంచుకుని తర్వాత బాబాకు తెలుపుతూ ఉండేవారు. మమ్మ ఎంతగా గంభీరతకు ప్రతిరూపంగా ఉండేది అంటే అన్ని విషయాల్లో తనలో ఉంచుకునే శక్తి ఉండేది. అప్పుడు బాబా ఎంతో ప్రేమగా మమ్మ వైపు చూస్తూ ఉన్నారు. ఇతర దాదీల వైపు కూడా చూశారు. బాబా ఇలా అన్నారు, నీ ముందు నేను నీ గురించి ఏమి చెప్పగలను? కానీ బాప్దాదా ఎంతోమంది పిల్లలను సిద్ధం చేశారు. అందులో నెంబర్ 1గా మమ్మ ముందుకు వెళ్ళారు. బాబా ఇలా అన్నారు, మమ్మ ఒక్క రూపంలో కాదు, అనేక రూపాల్లో దర్శనమిచ్చారు. ఈ ప్రపంచంలో ఎంతోమంది దేవీల రూపాలు ఉన్నాయి, ఎంతోమంది శక్తుల రూపాలు కూడా ఉన్నాయి. అవన్నీ సరైన సమయంలో మమ్మాలో దర్శించబడ్డాయి. చాలామంది పిల్లలు ఆ అనుభవాన్ని పొందారు కూడా. ఈరోజు మమ్మ శక్తి స్వరూపిణిగా కనిపిస్తున్నది. దేవీ రూపాలలో భక్తులు మాత్రమే కాదు, పిల్లలు కూడా అనేకసార్లు ఆ అనుభూతిని పొందారు. ఇలా బాబా ఎంతో ప్రేమతో మమ్మ గురించి ఈరోజు స్మృతి తెలియజేస్తున్నారు. ఇతర దాదీలు కూడా అక్కడ కూర్చుని ఉన్నారు. బాబా చెప్పారు, ఈ ప్రత్యేక దినాన బాబా అందర్నీ ఎమర్జ్ చేశారు. అప్పుడు బాబా ఇలా అన్నారు, మమ్మ, ఈరోజు ప్రత్యేకంగా నీ నిమిత్తం భోగ్ సమర్పించబడింది. కాబట్టి ముందుగా నువ్వు ఈ భోగ్ని స్వీకరించాలి. అందుకు మమ్మ ఇలా జవాబిచ్చారు, లేదు బాబా, ముందు మీరు స్వీకరించండి, తర్వాత మేము భోగ్ను స్వీకరిస్తాము. బాబా మమ్మ మరియు దాదీల ముందు భోగ్ తాళిని తెరిచారు. బాబా ఇలా అన్నారు, ఎన్ని చోట్ల నుండి తాళీలు వచ్చాయో చూడండి. కానీ బాబా ఇంటైనా మధువన్ నుండే ఎంతో అందంగా అలంకరించిన తాళీలు ఎన్నెన్నో రకాల భోగులు వచ్చాయి. అది చూస్తూ బాబా, మమ్మ, దాదీలు ఎంతో ఆనందంతో చూస్తూ ఉన్నారు. బాబా మొదట మమ్మాకు భోగ్ స్వీకరింపచేశారు. తర్వాత మమ్మ బాబాకు భోగ్ను తినిపించారు. వతనంలో ఉన్న మమ్మ, దాదీలు, దాదాలు ఎంతో ప్రేమతో దృష్టిని ఇచ్చారు. ఆ దృష్టిలో ఎంతో శక్తివంతమైన వైబ్రేషన్స్ కనిపించాయి. మమ్మ తన దృష్టితో అందరికీ సకాశిస్తున్నట్లుగా, ముందుకు సాగే ప్రేరణను అందిస్తున్నట్లుగా అనిపించింది. అలా మమ్మ ముఖం మీద నుండే అంతా స్పష్టంగా ప్రతిబింబించబడింది. అప్పుడు బాబా, మమ్మ మరియు ఇతర దాదీలు ఇలా అన్నారు, ఈరోజు మమ్మ యొక్క ప్రత్యేక స్మృతి దినోత్సవం. అందుకే బాబా ఈరోజు అందర్నీ ఎమర్చేసి ఎంతో ప్రేమతో భోగుని స్వీకరింపచేశారు. తర్వాత బాబా, మమ్మ మరియు అందరు దాదీలు దేశంలో అన్ని చోట్ల ఉన్న, విదేశాల్లో ఉన్న సమస్త బ్రాహ్మణ పరివారంలోని సోదరీ సోదరీమణులకు ఒకే మాట చెప్పారు. బ్రాహ్మణ పరివారంలోని అవ్యక్త ఆదిరత్నాలుగా బాబా మమ్మ నుండి వచ్చే ఈ మధుర స్మృతులను స్వీకరించండి. ఇలా చెప్తూ బాబా అందరినీ మర్చి చేశారు. తర్వాత నేను అందరి యొక్క మధుర స్మృతులను తీసుకుని నేను కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.